Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్ర బాబు, Divya Diamonds నుండి. అండ్ ప్రతి రాశి వారికి ఈ నెల జాతక ఫలితాలు ఎలా ఉంటుందన్న అంశాన్ని దివ్య డైమండ్స్లో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ ఉన్నందువల్ల మీకు ఒక జిస్ట్ లాగా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కూడా ఫాలో అవుతున్నారు, డైరెక్ట్గా కాల్ చేస్తున్నారు. మెజారిటీగా ఏం చేస్తున్నారంటే, అది మేము చెప్పే విషయం ఏంటంటే రాశి ప్రకారంగా జనరలైజ్ సిస్టమ్ ఉంటుంది. సో దీంట్లో కూడా స్పెసిఫిక్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వర్షాకాలం అని ఉంటుంది. వర్షాకాలంలో వర్షాలు మెజారిటీగా వర్షాలు వస్తాయి. కానీ ఇప్పుడు పర్టికులర్గా ఒక ఏదైనా ఇంపార్టెంట్ పని చేయాలనుకోండి, ఆ పర్టికులర్ డేలో వర్షం వస్తుందా లేదా అనేది డీప్గా చూ చూసి చెప్పాలంటే మీ ఇండివిజువల్ జారోస్కోప్ చూడాలి. అదర్వైజ్ ఇప్పుడు నేను చెప్పే విషయం ఎట్లా ఉంటుందంటే, వర్షాకాలంలో వర్షాలు వస్తాయి, సమ్మర్లో ఎండ తీవ్రత ఎండ తీవ్రతగా ఉంటుంది అన్న అంశాన్ని నేను చెప్తున్నాను. దీన్ని బట్టి కూడా ఏం చేసుకోవచ్చు అంటే ప్రణాళిక. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంది, ఏదైనా పంటలు ఉన్నాయి, మనం నిజంగా వర్షాకాలం అయిన తర్వాతనే జనరల్గా ఈ పంటలు అన్నది నేల సారవంతమైన తర్వాతనే చేస్తారు. అదే ముందే సమ్మర్లో చేసామనుకోండి, అప్పుడు మనం ఆల్టర్నేటివ్ సోర్స్ చూసుకోవాలి. ఇట్లా మల్టిపుల్ ఆప్షన్స్ ఓవరాల్గా రాశి ప్రకారంగా ఎట్లా ఉందన్న అంశాన్ని తెలుసుకొని అప్పుడు ఇండివిజువల్ హారోస్కోప్ కోసం మీరు డైరెక్ట్గా వచ్చినట్టయితే అప్పుడు ఇంకా మీకు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా మీకు ఇంకా అప్పుడు ఇండివిజువల్ హారోస్కోప్ ఉంటుంది కాబట్టి ప్లా ప్లానెటరీ పొజిషన్ ఎట్లా ఉంటుంది, ఇలాంటివన్నీ ఇంకా మీకు డీటెయిల్గా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. సో చాలామంది కూడా డైరెక్ట్గా Divya Diamonds రావడం జరుగుతుంది. అండ్ ఇంకా వాళ్ళ హారోస్కోప్ ఇంకా డీ డీటెయిల్గా చూసి ముఖ్యంగా ఏంటంటే what to do, what not to do. ఇక్కడ టు do చేయాల్సిన పనులు చేయకపోయినా పర్లేదు, చేయకూడని పనులు చేయకూడదు. ముఖ్యంగా జాతకరీత్యా కానీ ఏ విధంగా అయినా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఎక్కడైనా చట్ట ప్రకారంగా అయినా చేయాల్సిన పనులు చేయకపోయినా, ఇప్పుడు గుడ్ సిటిజన్గా చేయాల్సిన పనులు చేయకపోయినా చేయకూడని పనులు చేస్తే అది శిక్షార్హులు అవుతారు. సో ఇది మనం గమనించాలి. ముఖ్యంగా ఈ చట్టంలో ఎట్లయితే శిక్షార్హులు అవుతారో, శాస్త్రంలో ఏంటంటే చేయకూడని పనులు చేస్తే దానివల్ల మనకు నష్టాలు జరుగుతాయి. సో ఇది మనం ముఖ్యంగా గమనించి, ఇది చాలా రీసెర్చ్ ఆధారంగా చెప్తున్నాను కాబట్టి గమనించుకొని ప్రతి ఒక్కరూ మనము జాతకం మన జాతకం ఎలా ఉందనేది బ్రీఫ్గా తెలుసుకొని ముందుకెళ్తే వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయండి. చాలామంది కూడా జాతకాన్ని నమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు వదిలేయండి, ఇప్పుడు దేవుని నమ్మని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అట్లా కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కాదు ఇది. ఇదేంటంటే మనము శాస్త్ర ప్రమాణాలు ఏంటి, శాస్త్రాలు ఏంటి, ఎవరు తయారు చేశారు, శాస్త్రాలు ఎందుకు ఉద్భ ఆవిర్భవించాయి, సో మానవాళి బెటర్మెంట్, మనుగడ బెటర్మెంట్ కోసమే ఉన్నదని మనం ఉన్న విషయాన్ని మర్చిపోకూడదు మనం. సో ఆ విధంగా మేషరాశి వారికి ఆగస్ట్ మంత్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జాతక ఫలితాలు ఏంటనేది చూస్తే ఇక్కడ రవి రవిగ్రహము, చంద్రగ్రహం, కుజగ్రహం, గురుగ్రహం యోగకారకంగా ఉన్నాయి కాబట్టి దీనివల్ల సత్ఫలితాలు ఏంటంటే మేషరాశి వారికి రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. స్త్రీలకు సంబంధించిన బంగారు ఆభరణాలు అండ్ వ్యాపారము అండ్ బంగారు అంటే గోల్డ్ జ్యువెలరీ వాళ్ళందరికీ చాలా వరకు బాగుంటుంది. అండ్ విద్యార్థుల పోటీ పరీక్షలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా ఉంటే వాళ్ళకు కూడా అనుకూలమైన సమయం. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఏదైనా గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తున్నట్టయితే ఇప్పుడు జర కొంచెం పట్టుదలతో రాయండి, అండ్ తప్పకుండా సక్సెస్ ఉంటుంది. ఎప్పుడు పట్టుదల పెట్టుకోవాలంటే ఒక్కోసారి సమయం అనుకూలంగా ఉన్నప్పుడే మనం పట్టుదల పెట్టుకోవాలి. మరి పట్టు సమయం అనుకూలంగా ఉంది కదా అని పట్టుదల లేకపోతే మళ్ళీ దానివల్ల కూడా ప్రయోజనం ఉండదు. సో ఇక్కడ రెండు అంశాలు మనం మర్చిపోవద్దు, పట్టుదల, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ మ్యాండేటరీ, కష్టపడడం మ్యాండేటరీ. దీంతో పాటు సమయం అనుకూలంగా ఉన్నప్పుడే ఈ కష్టపడ్డ దానికి ఫలితం ఉంటుంది. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇక్కడ ఏంటంటే విద్యార్థులకు ఏదైతే ఉందో గ్రూపు ఇవన్నీ ఎగ్జ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వీళ్ళందరికీ అనుకూలంగా ఉంది కాబట్టి మేషరాశి వారికి వండర్ఫుల్గా ఇప్పుడు మీరు కష్టపడండి, తప్పకుండా దానికి రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఇక అభివృద్ధి, ఇప్పుడు మీరు చేసే మా చాలా వరకు బిజినెస్ వ్యాపారస్తులు కూడా చాలా వరకు ఆహ్లాదంగా ఉంటుంది, వ్యాపారం డెవలప్మెంట్గా ఉంటుంది. భూములకు సంబంధించిన వాళ్ళకు కూడా చాలా వరకు ఏదైనా సమస్యలు ఉన్నట్టయితే అవి పరిష్కారం కూడా జరుగుతాయి. దీర్ఘకాలికంగా కోర్టులో ఉన్న కేసులన్నీ కూడా మీకు పరిష్కారం అవుతుంది, అది మీ ఫేవరబుల్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఇక్కడ మానసికంగా కూడా ప్రతి చిన్నదానికి మీరు ఒక్కోసారి డెసిషన్ తీసుకోలేకపోతే కూడా కరెక్ట్ డెసిషన్ తీసుకునే అవకాశము ఆ స్ఫురణ అన్నది వస్తుంది. సో ఇక్కడ కుజుడు కూడా ఫేవ ఫేవరబుల్గా ఉన్నాడు కాబట్టి మీకు ల్యాండ్ రిలేటెడ్ కానీ, సో ఇలాంటి బ్లడ్ రిలేటెడ్ ఈ జబ్బులు ఏమైనా ఉన్నట్టయితే దానివల్ల కూడా కొంత ఉపశమనము ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఇక గురువు కూడా యోగకారకుడు ఉన్నాడు కాబట్టి ధనకారకుడు అవుతాడు, విద్యాకారకుడు అవుతాడు, వివాహకారకుడు, పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా అనుకూలమైన సమయం అని చెప్పాలి. సో ఈ విధంగా ఓవరాల్ ప్రాస్పారిటీ అనేది ఈ మేషరాశి వారికి ఉంది. ఇకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, స్వల్ప దోషం ఏంటంటే మా అమ్మగారి తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, తల్లిగారి జా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ డై ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అండ్ తర్వాత దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే పోస్ట్పోన్ చేసుకోండి. సో కుటుంబంలో ఎవరి ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇంట్లో కుటుంబంలో ఈ ఎవరిది వాళ్ళకి అన్నట్టు ఉంటుంది. ఓవరాల్గా ఇలాంటి ప్లస్ పాయింట్స్ ఉన్నా కుటుంబంలో ఎవరి తీరు వారిది అన్నట్టు ఎవరు ఒకరి మాట ఒకరు వినకపోవడం ఇలాంటిది ఒకటి కొంచెం జరిగే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల కొంత మానసికంగా క్షోభ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఏంటేం లేదు, ఇలా ఉంది అంటే దీనికి ఎలా మరి పరిష్కరించుకోవాలి, వీళ్ళెంతవరకు ఆర్గ్యుమెంట్స్ ఇలాంటివన్నీ దూరంగా ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా కొంచెము గుడ్ అండ్ బ్యాడ్ ఎఫెక్ట్స్గా ఉంది మేషరాశి వారికి. ఇకపోతే ఎప్పుడు చెప్పేది ఏంటంటే మీరు నోట్ చేసుకోవాల్సిన డేట్స్ ఏంటంటే ఈ ఓవరాల్ మంత్లో మీకు ఫేవరబుల్ డేట్స్ ఏంటి అన్నదే ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ మీరు నోట్ చేసుకోవాల్సిన విషయం. పదకొండు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది ఈ తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్ ఇవి.
ఏ పనైనా మీ డే ఈ తేదీలకు అనుకూలంగా మీరు ప్రణాళిక చేసుకోండి, వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక జాతకరీత్యా మాత్రము రత్నాల పరంగా కెంపు కనకపుష్యరాగం కంబైన్డ్గా పెట్టుకుంటే దాని ఫలితాలు ఉంటాయి. ఈ చెడు నుండి కూడా చాలా వరకు తప్పించుకునే అవకాశం ఉంటుంది. మీ క్యాపబిలిటీస్ కూడా సో కరెక్ట్ టైమ్లీ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఏదైతే రేస్ రంగం ఇవన్నీ చెప్పానో దాంట్లో కూడా మీకు ఈ రత్నాలు పెట్టుకుంటే మీకు ఎన్హాన్స్మెంట్ అవుతుంది. సో పాజిటివ్ ఎన్హాన్స్మెంట్ అవుతుంది. ఇది నిజంగా రత్నశాస్త్రం అనేది జ్యోతిష్ శాస్త్రంలోనే ఉంది కాబట్టి one of the important remedy కాబట్టి సూటబుల్ రత్నాలు ఈ రాశి ప్రకారం పెట్టుకుంటే వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయండి. ఇంకా ఏదైనా ఇండివిజువల్గా మీరు ఇంకేదైనా సమస్య ఉన్నట్టయితే మీరు ఒకసారి Divya Diamonds రండి, తప్పకుండా మీ హారోస్కోప్ ఇండివిజువల్ స్టడీ చేసి ఇదే రత్నాలు పడుతుందా ఇంకా డీప్గా ఒకసారి స్టడీ చేసి మీకు చెప్పడం జరుగుతుంది.